మా తమ్మునికి, మా పిల్లగానికి. చిన్నరే వెళ్ళే, పెద్దరే వెళ్ళే, బాల్నారు, కేశంపేట, నందిగామ, కొత్తూరు చుట్టుపక్కల షాద్నగర్ అందరూ బాగుంటారు కదా. చూస్తున్నారా కొమరక్కను? లాగ తొండలే ఇస్తా బాడకావు. ఏం చూస్తావేవరా? అని నేను ఒక ముచ్చట చెప్తా శివన్నకి. సారీ సారీ డైమండ్ బాగా వచ్చి గ్రాండ్ ఓపెన్ అయింది. కొద్దిగా ఎక్కింది కదా బిడ్డ, కళ్ళు టైం అయింది. కళ్ళు టైం అంటే ఎవడు ఏం చేసినట్టు లేదు, ఏం చేయాలి? నువ్వెప్పుడు వచ్చినారా? వస్తారు అయ్యా బాగా వచ్చిందే. బాబులా నువ్వెప్పుడు వచ్చింది? బాగుండవా? నీ మగడు వచ్చిండా? నువ్వేనా అయ్యా? బాగుండరా? తిన్నరా లేదా? ఇగో డైమండ్ బావర్చిలా ఒక నాలుగు సంవత్సరాల నుంచి నేను హైదరాబాద్ లో మైపిలు కానీ చాలా పెద్ద పెద్ద బ్రాండ్ హోటళ్ళు ఉంటాయి. ఏ హోటల్లో కూడా శివన్ ఒకసారి పైకి ఎక్కరాదు మా అబ్బాయిని. గోరే సాహెబ్యా గోరే సాహెబ్ గోరే ఖతరా ఆద్మీ కదా. జై సేవాలాల్. మార్ బియా कौन सा ताड़ो बाबू तार गाँव कौन सा ताड़ो? అయ్యో మిర్చి చాయ్ కాయ్ ఉన్నా నేను మా డ్రైవరు కంపల్సరీ ఇక్కడ ఎందుకులే షాద్ నగర్ లో డైమండ్ బావర్చి ఉంది కదా, మంచి టేస్ట్ ఉంటుందని ఏ ఏ టైంలో నీ మనసులో అనుకున్నావో, ఏ టైంలో పెట్టాలనుకున్నావో కానీ నీ దగ్గర ఉన్న నీ గుణం కన్నా నీ క్వాలిటీ గొప్పది. నిజమా కాదా? కొరకు వచ్చినావు నాలుగవ బ్రాంచ్ మెయిన్ బ్రిడ్జ్. ఏనన్నా షాద్ నగర్ ఉందా?
లేదు లేదు మేడం.
ఇట్లకెళ్ళి ఏమన్నా ఉందా? దోస్తులు దోస్తులు కలిసి రాద్దామ రాజులు బుధవారం తాగి ఉరకాలే. మనూరల్లో మనం ఉన్నది మాట్లాడుకోవాలి.
షాద్నగర్
ఇక మన స్టైల్ ఎందుకమ్మా ఉన్నది ఉన్నట్టు దోస్తాలు అందరు కలుస్తారు.
అసలు
ఈ తండ పక్కన ఆ ఊరు పక్క కొట్టవాలి కదా, కొట్టలు ఉప్పిటి రుకుతారు. ఇక యాడికి ఉరుకుతారంటే శంషాబాద్ దాకా ఉరుకుతారు. శంషాబాద్ ఉంటది మండి, అది నిన్న మొన్న అయింది. మీ ఆడదాకా ఖర్చు పెట్టుకొని పోయి మండి కానీ మండి పెట్టినందుకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా నాకు తినాలి ఊర్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ తోటి నాకు తినాలి అనిపించినప్పుడు కూడా రామలాకని ఎల్లాకని మల్లాకని తోలుకొని హైదరాబాద్ దాకా పోవాల్సి వచ్చింది. ఇప్పటి నుంచి మన షాద్ నగర్ లో కూడా మంది ఉండదు బిడ్డ, కాలు వారదాపుకొని కూర్చొని బిడ్డ పెద్ద తలలు ముందర పెట్టుకొని మన మన డేకిసని మింగినాడు పస పస విధి మింగొచ్చు.
వినోదు.
ఇదివరకు దాకానే సూపు తాగినాం, ఇదేంది మండి తిన్నాం. హైదరాబాద్ లో ఉన్న టేస్ట్ ఇచ్చిండు. ఎందుకు నువ్వు ఇంత సక్సెస్ అయినావంటే నీ గుణం మంచిది, గుణం కన్నా ముఖ్యం ఆ సేవాలాల్ మహారాజు ఎన్నుకున్నాడు కాబట్టి జై సేవాలాల్.
ఆసుకొని పెట్టినావు కానీ మనం క్వాలిటీ ఇవ్వకపోతే రారు. నీ గుణం ఎంత మంచిది అయినా సరే, అరే బంగారు కట్టాను గొంతు కోసుకుంటామా అయ్యా, గొంతు కోసుకుంటామా అయ్యా, శివయ్య మంచోడని ఇయ్యాలని వస్తా రేపు వస్తా మళ్ళా మళ్ళీ వస్తా నీ హోటల్కు, నీ టేస్ట్ బాగుండదు.
కోసుకో కోసుకో రామ్.
నేను నేను గంత పెద్ద సెలబ్రిటీ అయింది, గంత సంపాదించేదాన్ని హైదరాబాద్లో తీసుకోకుండా వచ్చి ఆడ ఆపి ఆయన కూడా తెలియదు. క్యాష్ కౌంటర్లో నువ్వు కూడా ఉండవు రెండు మూడు సార్లు ఆడ. నేను నార్మల్గా వచ్చిన కదా ఆయన అంత గుర్తుపట్టలే. మంచి రిచ్గా కూర్చోవాలి అనుకోని ఏ షాద్నగర్ ఆడ రిచ్గా లేవు అవ్వ, పోతే శంషాబాద్ అని హైదరాబాద్ అని పోవాలి. ఒక్కొక్క అదేం బ్యాంకెట్ హాల్, అదే పంచనాలు, చిన్న పంచనాలు ఉండదు. పంచనాలు చూస్తే మొత్తం ఏసీలే పెట్టిండు. యాడ రెండు ఏసీలు మూడు ఏసీలు పెట్టలే, మొత్తం ఏసీ తోటి పెట్టిండు. ఫుల్ ఏసీ తోటి బ్యాంకెట్ హాల్ ఉన్నాయి, ఏసీ రూములు ఉన్నాయి, లగ్జరీ రూములు. మాకెక్కడో సినిమా షూటింగ్ ఇచ్చే రూములు ఈడ పెట్టిండు, షాద్నగర్లో పెట్టిండు.
ఓకే కొమురక్క ఓకే
నేను విష్ణానికి ప్రచారం చేసినప్పుడు షాద్ నగర్ లో రూమ్ చెక్ చేసిన, ఎక్కడన్నా ఉంటావా అక్క, ఇక్కడ నీకు రూములు నచ్చాయి ఉంటావా అంటే
కొమురక్క కొన్ని
మంచి వాడు తపాకేసిండు, వాడు కళ్ళు తాగొచ్చిండు, ఒక్కడన్నా కలిసి తెచ్చినారు, ఇంతమంది వచ్చారు. అయ్యో మా అక్క వస్తున్నది ఈడ తెచ్చినా నాయన అయ్యా ఎట్టమాట పిల్లలకైతే వస్తాం, నాకెందుకు కోటరా పోతు కొడుక ఓసి కోట తాగి ఈయనే వాడుకుంటా, నాకెందుకు రాయా, నీవు నీ దోస్తులు తాగుర్రి నాకేమద్దు.
తీయాలా ఇయ్యాలా తీసియాలా ప్యాకెట్ ఉన్నాయి నాకు కొన్ని.
సినిమా థియేటర్ల కాడ తన లైఫ్ అంటున్నాడు.
వస్తున్నాడు
అంటే ఎక్కడ మీ ప్లేస్ లో ఉండి తన అనుకున్న దాన్ని కసిగా తీసుకొని ఈ రోజు రెండు సినిమాల్లో హీరోగా చేసే స్థాయికి ఎదిగిండు. గట్టిగా చప్పట్లు. మనిషి అనుకుంటే ఇటు అనడానికి నన్ను లక్ష్మణ్ తీసుకుంటే నేనేమన్నా ఉడిచాల బర్రకాడు ఉంటుంటి ఆ లమడతాడలు బడిలా నాకు గోరేవంటే చేయవచ్చు బాబు.
జో బలం బర్లు గొర్రెలు అన్నీ ఉన్నాయి.
నేను అప్పుడు ముసలిదిగో ఇలా ఇలా మీ నాయనమ్మనా ఏం పేరు కా నాయన లక్ష్మి, ఆ లక్ష్మి అంటే యా ఊరు నీది అంటారు. నేను అప్పుడు మా ఊరు.